హాయ్ ఫ్రెండ్స్, ఏళ్లకు ఏళ్ళు థియేటర్స్లో రన్ అయిన మూవీస్ ఏవో తెలుసా? ఇప్పుడున్న రోజుల్లో ఒక సినిమా వారం రోజులు థియేటర్లో ఉంటే కోటి రూపాయల కలెక్షన్స్ కొల్లగొట్టినట్టే. అంతకు మించి సినిమాని థియేటర్స్లో నడిపించలేని పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇదంతా ఇప్పటి పరిస్థితులు. కొన్ని రోజులు వెనక్కి వెళ్తే ప్రతి సినిమా 100 రోజులు లేదా 200 రోజులు ఆడేవి. Silver jubilee function, 100 days functions ఘనంగా చేసుకునేవారు అప్పటి హీరోలు, డైరెక్టర్స్. ఆ పరిస్థితులు ఇప్పుడు లేవు. అయితే ఇండస్ట్రీలోనే రికార్డ్ సృష్టించిన విధంగా కొన్ని సినిమాలు ఏళ్లకు ఏళ్ళు ఆడాయి. అందులో మన తెలుగు సినిమాలతో పాటు కన్నడ, హిందీ సినిమాలు కూడా ఉన్నాయి. మరి అన్నేసి రోజులు సినిమాలు చూడ్డానికి ప్రేక్షకులు థియేటర్స్కి వస్తున్నారా అంటే ఎవరు చూడొచ్చారు? ఒకరు వచ్చినా ఇద్దరు వచ్చినా షోని నడిపిస్తూ ఉంటారు, లేదా రోజులో ఏదో ఒక షో వేస్తూ అలా కొనసాగిస్తూ ఉండి ఉంటారు. మొత్తానికి చాలా ఏళ్ల పాటు సినిమాలను థియేటర్స్లో అలా నడిపించారు. ఇంతకీ ఆ మూవీస్ ఏంటో చూద్దాం. కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర డైరెక్షన్లో శివరాజ్ కుమార్ హీరోగా నటించిన అప్పట్లో ఓం అనే ఒక మూవీ వచ్చింది. ఈ మూవీని ఇప్పటి వరకు 750 సార్లు రిలీజ్ చేశారట. ఈ మధ్య 1-2 మూవీస్ కూడా రిలీజ్ జరుపుకుంటూ ఉన్నాయి. అప్పట్లో ఆడని సినిమాలను ఇప్పుడు థియేటర్స్లో రిలీజ్ చేసి నిర్మాతలు క్యాష్ చేసుకుంటున్నారు. ఈ లెక్క ప్రకారం చూస్తే ఓం సినిమా ఎన్నో ఏళ్ల పాటు నిరంతరాయంగా నడుస్తూనే ఉంది. అయితే ఇదే మూవీని తెలుగులో ఉపేంద్ర గారి డైరెక్షన్లో రాజశేఖర్ హీరోగా అదే పేరుతో రిలీజ్ చేశారు. బిలో యావరేజ్గా మూవీ ఆడింది. ఇక దాదాపు 20 ఏళ్ల పాటు ఓం సినిమా నడిచిన చరిత్ర ఉండగా హిందీలో దిల్వాలే దుల్హనియా లే జాయేంగే సినిమా కూడా దాదాపు 20 ఏళ్లకు పైగానే నడిచింది. ముంబైలోని మరాఠా మందిర్ థియేటర్లో మొదట ఈ మూవీ రిలీజ్ అయి అక్కడే దాదాపు 1009 వారాల పాటు నడుస్తూనే ఉంది. కేవలం మార్నింగ్ షో మాత్రమే వేస్తూ ఈ సినిమాని ఇన్నాళ్ల పాటు లాక్కుంటూ వచ్చారు. దీనిని అఫీషియల్గా 2015లో చివరి షో వేసి నిలిపివేశారు. ఆ తర్వాత బాలకృష్ణ గారు కూడా ఈ రికార్డులో స్థానం దక్కించుకున్నారు. రాయలసీమలోని ఒక థియేటర్లో బాలకృష్ణ గారి మూవీ ఇప్పటికీ దాదాపు 5 ఏళ్ల పాటు నడిచిందట. ఇలా ఆయన కూడా రికార్డ్ సృష్టించారు. అలా ఈ మూడు సినిమాలు థియేటర్స్లో ఏళ్లకు ఏళ్ళు నడిచి రికార్డ్ సృష్టించాయి. కానీ కలెక్షన్స్ గురించి మాత్రం క్లారిటీ లేదు. ఇప్పుడైతే వారంలో సినిమా కలెక్షన్ గట్టిగా గట్టిగా జరిగి బడ్జెట్ మొత్తం వచ్చేస్తుంది. కానీ అప్పట్లో అలా కాదు. దాదాపు సంవత్సరం వరకు ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి.